హలో అండి అందరికీ అందరికీ good morning, welcome back to our channel. So ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నా మార్నింగ్ రొటీన్ అయితే మీతో అయితే షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు టైం వచ్చేసి ఆల్మోస్ట్ నైన్ థర్టీ అయితే అవుతుందండి. ఇప్పుడే పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. పిల్లల్ని అయితే డ్రాప్ చేసి అయితే వచ్చేసాను. ఇంకా ఇప్పుడు మార్నింగ్ అయితే ఈరోజు పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే పెట్టలేదండి. అంటే రైస్ అయితే ఆల్రెడీ కుక్ చేసి పెట్టేశాను. కాకపోతే కర్రీ చేసే అంత టైం అంటే ప్రిపేర్ చేసే అంత టైం అయితే లేదు. ఇంకా టైం అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంక పిల్లల్ని అయితే పంపించేసి ఇంకా మళ్ళీ వెళ్ళిన తర్వాత నేను ఆఫ్టర్నూన్ వరకు లంచ్ ఇచ్చేద్దాంలే అని చెప్పేసి అది అనుకొని పిల్లల్ని అయితే పంపించేశానండి. ఇంకా పిల్లల్ని డ్రాప్ చేసి వచ్చేసిన తర్వాత ఇక్కడ లంచ్లోకి వచ్చేసి నేను carrot rice అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇలా ఒక మూడు క్యారెట్లు తీసుకుని ఇలా చక్కగా అయితే పీల్అవుట్ అయితే చేసేసుకొని దీన్ని అయితే తురిమేసుకుంటున్నాను. నేను చాలా వీడియోస్లో మీకు చెప్పే ఉన్నాను, నేను ఆఫ్టర్నూన్ పిల్లలకి లంచ్లోకి వచ్చేసి ఓన్లీ రైస్ రెసిపీస్ మాత్రమే చేయడానికి ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే వాళ్ళు కూడా ఈజీగా తింటారు. అలాగే కర్రీస్ కనుక పెట్టినట్లయితే అది మనకు కలుపుకోకుండా తినడానికి అయితే వాళ్ళకైతే చేత కాదండి. కలిపి పెట్టేసినట్లయితే ఏమవుతుందంటే అది చప్పగా అట్లా అయిపోతుంది. అందుకని చెప్పేసి నేను ఆ పిల్లల కోసం ఏదో ఒక రైస్ రెసిపీ మాత్రమే చేస్తూ ఉంటాను. ఇంకా ఈవినింగ్ డిన్నర్ టైంలో వచ్చేసి ఇంకా వాళ్ళు కర్రీస్ ఏ కర్రీ చేస్తాం, కర్రీస్ కానీ పప్పు కానీ ఫ్రైస్ కానీ ఇట్లా ఏమైనా తింటూ ఉంటారు. అందుకని చెప్పేసి ఈ రోజు అయితే నేను ఇంకా carrot rice అయితే చేద్దాం అనుకున్నాను. సింపుల్గా అయిపోతుంది కదా అని చెప్పేసి ఇలా మూడు క్యారెట్లు తీసుకొని తురిమేసేసుకుంటున్నాను. ఈ లంచ్ బాక్సెస్ కూడా మార్నింగ్ టైంలో పిల్లలతో పాటు ఇచ్చేసినట్లయితే నాకు కొంచెం పని తగ్గిపోతుందండి. ఎందుకంటే పిల్లల్ని అలా డ్రాప్ చేసి వచ్చిన తర్వాత నేను మేము కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసి నేను అలా కొద్దిసేపు అయితే అలా రెస్ట్ తీసేసుకుంటాను. Afternoon twelve o'clock one o'clock వరకు ఒక స్లీప్ అయితే వేస్తానండి. కాకపోతే ఇంకా ఇప్పుడు పిల్లలకి ఇవ్వలేదు కదా, అందుకని చెప్పేసి ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ ఆఫ్టర్నూన్ ఇవ్వాలి అని అంటే కొంచెం నాకు ఇంకా ఆ రోజు అయితే పడుకోవడానికి అయితే అస్సలు వీలవ్వదు. ఇంకా రైస్ అయితే ముందే కుక్ చేసి పెట్టానని చెప్పేసాను కదా, ఇదిగోండి కుక్ చేశాను. అంటే ఎయిట్ ఓ క్లాక్ సెవెన్ థర్టీకి అట్లా అయితే కుక్ చేశాను. కొంచెం గట్టిగా అయితే అయిపోయింది కదా, దీన్ని అంతటిని ఇలా చేత్తో అయితే స్మాష్ చేస్తున్నాను. అంటే పొడి పొడిగా అయ్యేటట్లయితే చేస్తున్నాను. ఇంకా చేసేసి దీని అయితే రైస్ అయితే ప్రిపేర్ చేయాలి. రైస్ రెసిపీ అంటే ప్రాసెస్ అనేది ఎట్లా చేయాలి ఏంది అనేది అయితే షూట్ చేయలేదండి. కాకపోతే మీకు కావాలి ఎలా చాలా సింపుల్గా విత్ ఇన్ టెన్ మినిట్స్లో ఈ రైస్ రెసిపీ అయితే చేసేసుకోవచ్చండి. కాకపోతే నాకు అంత టైం లేదు, ఇంకా చేయాలని ఇంట్రెస్ట్ కూడా అయితే అంత అనిపించలేదు. కాకపోతే ఎప్పుడైనా సరే ఒక షార్ట్ వీడియోలో ఓన్లీ ఈ క్యారెట్ రైస్ రెసిపీని సింపుల్గా ఎలా చేసుకోవాలి పిల్లల లంచ్ బాక్స్లోకి అనే దాని గురించి మీకు కావాలి అని అంటే తప్పకుండా కామెంట్ అయితే చేసినట్లయితే నేను నేను ఎలా చేశాను అనేది అయితే మీతో అయితే తప్పకుండా షేర్ చేస్తానండి. ఇంకా ఇప్పుడే తీసుకొచ్చేసి ఇంకా బాక్సులో అయితే పెట్టేస్తున్నాను. బాక్సుల్లో పెట్టేసేస్తే ఇంకా మా హస్బెండ్ అయితే ఇచ్చేస్తారు. లేదు అంటే కింద వాచ్మెన్ వాళ్ళకి ఎవరికైనా ఇచ్చేసినా సరే వాళ్ళైనా ఇచ్చేస్తారండి. ఇంకా ఇలా పిల్లలకి లంచ్ కూడా పెట్టేసిన తర్వాత ఇంకా మేము కూడా అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేసామండి. మొన్న పెసరట్టు పెసరపిండికి అయితే వేసాను కదా దోశ పిండి బ్యాటరు, అదైతే కొంచెం అయితే ఉండిపోయింది, ఈ రోజుకైతే సరిపోయింది. ఇంకా అది కూడా మేము దోశ వేసేసుకొని ఇంకా తినేసామండి. బ్రేక్ఫాస్ట్ కూడా అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత చెల్లి అయితే నిన్న ఊరి నుంచి అయితే వస్తూ అంటే చెల్లి ఒక సమ్మర్ సారీ దసరా హాలిడేస్లో ఊరైతే వెళ్ళిపోయిందండి. అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళింది. ఈ ట్వంటీ డేస్ నుంచి అయితే చెల్లి అక్కడే ఉంది. కొంచెం తనకు కొంచెం హెల్త్ ఇష్యూ ఉండి పాపనైతే పంపించింది. ఇక్కడ పాప అయితే నా దగ్గరే ఉండిపోయింది. ఇంకా నాకు అది కొంచెం చూపించుకొని తనకు కొంచెం హెల్త్ ప్రాబ్లం అయితే వచ్చింది. అది కొంచెం చూపించుకొని కొంచెం రికవర్ అయిన తర్వాత చెల్లి అయితే నైట్ అయితే ఒంగోలు నుంచి ఇక్కడికైతే వచ్చిందండి. ఇంకా నేను ఎప్పుడైనా సరే ఒంగోలు వెళ్ళినప్పుడు పచ్చళ్ళు కానీ పొళ్ళు కానీ ఇంకేమైనా అట్లా స్వీట్స్ కానీ లేదంటే గీ కానీ ఇట్లా ఇవన్నీ అయితే తెప్పించుకుంటూ ఉంటాను అండి. అలాగే ఇప్పుడు కూడా ఇలా పచ్చళ్ళు ఇవైతే తెప్పించుకున్నాను. గీ స్వీట్స్ అయితే ఆల్రెడీ ఇంట్లో అయితే ఎలాగో ఉన్నాయని మా హస్బెండ్ మొన్నే తెచ్చారు రీసెంట్గానే. ఇంకా అందుకని చెప్పేసి నేను ఇప్పుడు ఈ మష్రూమ్స్ అయితే తెప్పించానండి. ఇవి నాకు ఇక్కడ హైదరాబాద్లో అయితే నేను ఎక్కడ చూసినట్టు కూడా నాకైతే కనిపించలేదు. నాకు చాలా ఇష్టం ఇవి. అందుకని చెప్పేసి చెల్లి ఇక్కడ అమ్ముతున్నారు కావాలని అంటే నేను కాల్ చేస్తే తీసుకురా, నాకు చాలా ఇష్టం అని చెప్పాను. ఎప్పుడో నాకు before marriage fifteen years back అయితే తిన్నానండి ఇవి. ఇవి నాటు పుట్టకొక్కులు అంట, పుట్టగొడుగులు అంటారు కదా, అవేనండి ఇవి. మనకి ఇప్పుడు హైబ్రిడ్ నేను వీక్లీ వన్స్ అయితే నేను ఈ మష్రూమ్స్తో అయితే రైస్ కూడా చేస్తూ ఉంటాను. కాకపోతే అవి నార్మల్గా హైబ్రిడ్ అండి, అవి అంత టేస్ట్ అయితే అనిపించవు. అంటే ఒరిజినల్ ఇవి కాదు కదా, అంత అనిపించవు. హైబ్రిడ్ వాటికి నాటు వాటికి మనకి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇవి ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ అయితే తిన్నాము. వీటి టేస్ట్ డిఫరెన్స్ ఉంటుంది, దాని టేస్ట్ అనేది డిఫరెన్స్గా ఉంటుంది. చాలా రెండింటికి కాంబినేషన్ డిఫరెన్స్ కానీ చాలా టేస్ట్ అయితే చాలా చేంజ్ అయితే అవుతుందండి. అందుకని చెప్పేసి ఒక్కసారి చాలా రోజులు అయిపోయింది కదా, ఒక్కసారి టేస్ట్ చేద్దాము తినాలనిపిస్తుంది అని చెప్పి చెల్లికి చెప్తే చెల్లి అయితే తీసుకొచ్చింది. మీకు చూపించాను కదా వీడియోలో. ఇవి టూ అంటే రెండు కట్టల్లాగా తీసుకొచ్చినాను. ఒక్కొక్క కట్ట వచ్చేసి మీరు చెప్తే షాక్ అయిపోతారేమో, త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే ఈచ్ కట్ట అయితే పడిందండి. రెండు కట్టలు వచ్చేసి నాకు సెవెన్ హండ్రెడ్ రూపీస్ అయితే పడింది. ఇంకా నాకు అమ్మో అనిపించింది, ఎందుకంటే దీని ప్రైస్తో మనకు మటన్ కూడా వచ్చేస్తుంది కదా, half kilo one kilo mutton అయితే వచ్చేస్తుందేమో, వీటి ఇంత కాస్ట్ ఉన్నాయా ఇవి అని చెప్పేసి అయితే అనిపించిందండి. కాకపోతే తినాలనిపించింది, చాలా రోజులు అయితే అయిపోయింది అందుకని చెప్పేసి ఒకసారి అయితే తెప్పించుకున్నాను. సెవెన్ హండ్రెడ్ రూపీస్ అయితే పడిందండి. నేనైతే షాక్ అయ్యాను. ఇంకా త్రీ ఫిఫ్టీ చెప్పారంటే కనీసం అట్లీస్ట్ ఫిఫ్టీ రూపీస్ తగ్గియమన్నా, రెండు సిక్స్ హండ్రెడ్కి ఇవ్వమన్నా సరే ఇవ్వలేదంటే సెవెన్ హండ్రెడ్ రూపీస్ పే చేసి ఇంకా చెల్లి అయితే ఇవైతే తీసుకొచ్చిందండి. చాలా అంటే చాలా మట్టి అయితే ఉంది. అదంతా చాలాసార్లు ఒక ఫైవ్ టెన్ టైమ్స్ అయితే మొత్తం క్లీన్ చేసి వాటర్లో కొద్దిసేపు అట్లా నానబెట్టేసి తర్వాత మొత్తం నీట్గా అయితే కడిగేసి క్లీన్ చేసేసి వాటిని ఇలా ముక్కల కింద కట్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇంత ఇంత తక్కువ అమౌంట్లో అంటే ఇంత క్వాంటిటీ వచ్చేసి మనకి సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడింది అని అంటే నాకైతే చాలా ఆశ్చర్యంగా అనిపించిందండి. దీని వైజ్లో మటన్ అయితే వచ్చేసింది కదా అనిపించింది. త్రీ ఫిఫ్టీ రూపీస్ ఈచ్ కట్ట అయితే పడిందండి. చూసారు కదా మీరు, చాలా చిన్న చిన్న కట్టలు అయితే ఉన్నాయి అవి. ఇంకా అవి కడిగేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు వీటితో అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేద్దాము, కర్రీ అయితే చేయాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పికిల్స్ కూడా తెప్పించానని చెప్పాను. ఇది ఒకటి వచ్చేసి మ్యాంగో పికిల్ ఒకటి, ఎండుమిర్చి పికిల్ అదే సారీ పండు మిర్చి పికిల్ ఒకటి, ఇంకా గోంగూర పికిల్ ఒకటి, ఇంకా టమోటా పికిల్, ఈ ఫోర్ పికిల్స్ అయితే తెప్పించానండి. ఇవి మనకు అప్పుడప్పుడు ఎప్పుడైనా సరే చట్నీ చేసే టైం లేనప్పుడు మార్నింగ్ టైంలో చాలా బిజీగా ఉంటాం కదా, పిల్లలకి టిఫిన్ బాక్సెస్ ఇవి పెట్టేటప్పుడు అప్పుడప్పుడు దోశ పిండి బ్యాటర్ ఇట్లా వేసినప్పుడు చట్నీ చేసే టైం లేదన్నప్పుడు ఈజీగా ఇది ఏదైనా సరే పికిల్ వేసేసుకుని దోశలో హ్యాపీగా తినేయచ్చు. అలాగే చపాతీలో కూడా వీటన్నిటిలో కూడా ఇట్లానే తినేయచ్చు కదా. అందుకని చెప్పేసి ఇంక పచ్చళ్ళు అయితే ఏమీ లేవు, అయిపోయినాయి అండి. అందుకని చెప్పి చెల్లి వచ్చేటప్పుడు పచ్చళ్ళు అయితే తీసుకురమ్మన్నాను. నెయ్యి అయితే ఆల్రెడీ అయితే ఇంట్లో అయితే ఉండిందండి. ఇంక స్వీట్స్ కూడా ఇంట్లో అయితే ఉన్నాయి. నేను ఒంగోలు వెళ్ళినా సరే, మా హస్బెండ్ వెళ్ళినా, ఎవరు వెళ్ళినా సరే వచ్చేటప్పుడు అమ్మ వాళ్ళు వచ్చేటప్పుడు నేను ఎప్పుడైనా సరే నీ పచ్చళ్ళు పుళ్ళు ఇట్లా అయితే తెప్పించుకుంటూ ఉంటాను. ఇంకా ఇప్పుడు ఆఫ్టర్నూన్ అయితే అయిపోయిందండి. ఇంకా లంచ్లోకి వచ్చేసి ఇంకా కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను.
ఎలా నేను నేనైతే చేయట్లేదండి, చెల్లి అయితే చేస్తుంది. నేను ఓన్లీ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఎలా చేస్తుంది ఏంది అనేది అయితే చెల్లి మామూలుగా అమ్మ వాళ్ళు ఎలా చేస్తారు మనకి అంటే పాతకాలం పద్ధతిలో ఎలా చేస్తారు అనేది అదైతే మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత మన బిర్యానీ స్పైసెస్ అన్నీ ఒకటి చెక్క లవంగాలు ఇవన్నీ యాలకులు ఇవన్నీ వేసేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ కూడా వేసేసుకొని ఇవి కూడా అయితే కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. ఇది అమ్మ వాళ్ళు ఎట్లా అంటే మా అమ్మ ఎలా చేస్తుంది అనేది అయితే అట్లా చెల్లి అది చూసి అదే ప్రాసెస్లో అయితే చేస్తుందండి. నేనైతే మర్చిపోయాను, చెప్పాను కదా, నేనైతే ఒక్కసారి కూడా అయితే చేయలేదు. ఇప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ చేశాను. ఇప్పుడైతే మామూలుగా ఎప్పుడన్నా సరే మష్రూమ్స్ ఇక్కడ తెచ్చుకున్నా కానీ హైబ్రిడ్ తెచ్చుకున్నా రైస్ చేస్తాను, లేదంటే మసాలా కర్రీలాగా ప్రిపేర్ చేస్తాను. అంటే చపాతీలోకి కానీ రోటీల్లోకి కానీ ఇట్లా మసాలా కర్రీలాగా ప్రిపేర్ చేస్తాను. రైస్లో తినడానికి ఈ కర్రీ ఈ ప్రాసెస్లో అయితే నేను ఎప్పుడు చేయలేదండి, అందుకని చెప్పి చెల్లి అయితే చేస్తుంది. ఇంకా అందులోకి కొంచెం ఫ్రెష్గా నూరు పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని అది కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసేసాను. అది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం కడిగి పెట్టేసుకున్నటువంటి మష్రూమ్ ముక్కలు కూడా వేసేసుకొని ఆయిల్లో కొంచెం మగ్గనివ్వాలండి వీటిని. ఎందుకంటే ఆయిల్లో కొంచెం మగ్గినట్లయితే మంచి ఫ్లేవర్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులో నుంచి కొంచెం వాటర్ కూడా వస్తాయండి ఈ మష్రూమ్స్, అంటే మనం కుక్ అయ్యే కొంది ఇందులో నుంచి కొంచెం వాటర్ కూడా అయితే వచ్చేస్తాయి. అలా ఆయిల్లో కొంచెం మగ్గిన తర్వాత టమోటా కూడా వేసేసుకోండి. ఇక్కడ నాకు కర్రీ మొత్తం ప్రిపేర్ చేసినాక నాకు ఏమనిపించింది అని అంటే టమోటా అనేది ఒక అంటే ఓన్లీ వన్ టమోటా కానీ వన్ ఆర్ టూ తీసేసుకున్నట్లయితే కర్రీ బాగుంటుందేమో అనిపించింది. నేను కొంచెం మాకు గ్రేవీ సరిపోదు, ఎక్కువ మంది ఉంటాం కదా, అందుకని చెప్పేసి కొంచెం టమోటా క్వాంటిటీ అనేది పెంచాను. దానివల్ల నాకు కొంచెం ఫ్లేవర్ అనేది తెలియలే, అంటే ఎక్కువ టమోటా ఫ్లేవర్ అనేది తెలుస్తుందండి. మీరు చేసుకునే పని అయితే టమోటాలను తగ్గించేది చేసుకోండి. చాలా అంటే చాలా మంచి టేస్ట్గా అయితే ఉంది. కొంచెం పసుపు కొంచెం కారం కూడా వేసేసుకొని అది కూడా ఇందులో కొంచెం మగ్గిన తర్వాత ఇంకా ఆయిల్లో అనేది పసుపు కారం అనేది కొంచెం మగ్గాలి. అలా మగ్గిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకొని కొంచెం తర్వాత కొంచెం మన వాటర్ కన్సిస్టెన్సీ అంటే గ్రేవీ కన్సిస్టెన్సీ తగ్గట్టు వాటర్ అయితే యాడ్ చేసేసుకోండి. ఆ వాటర్ కూడా కొంచెం మరిగిపోయిన తర్వాత అందులో ఫైనల్గా వచ్చేసి కొంచెం ధనియాల పొడి కొంచెం జీలకర్ర పొడి వేసేసుకొని ఫైనల్గా మీ దగ్గర ఉన్నట్లు కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని మామూలుగా గార్నిష్ చేసేసుకున్నట్లు వేసేసుకొని అది కొంచెం టూ మినిట్స్ కనుక మగ్గనిచ్చినట్లయితే మనకి ఇంకెంతో టేస్ట్గా ఉండి మష్రూమ్ కర్రీ రెడీ అయిపోతుందండి. నిజంగా చెప్తున్నా, హైబ్రిడ్ హైబ్రిడ్ వాటికి ఏదైనా సరే మన నాటు వాటికి హైబ్రిడ్ వాటికి టేస్ట్ అనేది చాలా డిఫరెన్స్ అయితే ఉంటుందండి. కాకపోతే నేను ఇక్కడ టమోటాలు కొంచెం ఎక్కువ వేసి కొంచెం కర్రీ నాకు అంత అనిపించలేదేమో అనిపించిందండి. కర్రీ ఫ్లేవర్ అయితే తెలుస్తుంది, కాకపోతే టమోటాలను కొంచెం ఎక్కువ వేసానేమో అనిపించింది. కాకపోతే టమోటా వన్ ఆర్ టూ వేసేసుకొని కనుక ఓన్లీ ఉల్లిపాయలు ఆయిల్లో మగ్గిన తర్వాత ఈ మష్రూమ్స్ వేసేసుకున్న తర్వాత వన్ ఆర్ టూ టమోటా వేసేసుకొని కర్రీ చేసేసుకున్నట్లయితే చాలా అంటే చాలా మంచి టేస్ట్గా అయితే ఉంటుందండి. ఇంకా నేను టేస్ట్ చూసి నేనైతే ఇంక ఇప్పుడు లంచ్ అయితే చేస్తున్నాను. టేస్ట్ చూసి మీకు ఎలా ఉంది ఏంటి అనేది అయితే చెప్తానండి. ఇంకా చెప్పాను కదా మీకు ఇందాక చెప్పినట్లు టమోటా క్వాంటిటీ అనేది నేను కొంచెం ఎక్కువైతే వేసాను. మీరు వన్ ఆర్ టూ వేసేసుకొని చేసుకుని చాలా అంటే చాలా మంచిగా మనకి చామదుంప చేసుకునేది ఎట్లా కొంచెం జిగురు జిగురుగా అట్లా తగులుతూ ఎంత మంచిగా ఉంటుందో అంత నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ అయితే వస్తుందండి ఈ మష్రూమ్ కర్రీ. ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఈ కర్రీని, ఈ నాటు మష్రూమ్స్ కర్రీని పుట్టగొడుగుని ఇప్పుడైతే నేనైతే టేస్ట్ చేశాను అండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. మీకు ఎవరికైనా ఇది అంటే మీకు ఎవరికైనా అవైలబిలిటీ ఉన్నాయా లేదా, మీకు ఎవరికైనా సరే ఇవి ఇష్టమా లేదా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా నాటు పుట్టకొక్కులు మీకు ఎంతమంది తెలుసు అనేది కూడా తప్పకుండా కామెంట్ అయితే చేయండి.
ఇంకా ఓకే అండి, హోప్ this video ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ వీడియో లైక్ చేసి ఛానల్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అయిపోయిన ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then keep watching. Okay అండి, బాయ్.